భామనే సత్యభామనే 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 సత్యభామనే.
నేను గత 4 సంవత్సరాల నుంచి ప్రముఖ కూచిపూడి వైతాళికుడు పద్మభూషణ్ గురు వెంపటి చినసత్యం గారి యొక్క జన్మదినోత్సవాన్ని ఆంధ్రప్రదేశ్ నాట్య దినోత్సవంగా విశాఖపట్నంలో జరుపుతున్నాము. సో దానిలో భాగంగా గత 4 సంవత్సరాల క్రితం విశాఖపట్నం బీచ్లో 40 అడుగుల వెంపటి గారి సైకత శిల్పాన్ని క్రియేట్ చేసి ప్రముఖ సినీ నటి మంజు భార్గవి గారి చేతుల మీదుగా నట్టువాంగం నిర్వహించి సుమారు 400 మంది విద్యార్థుల చేత ఈ యొక్క కూచిపూడి నాట్య ప్రదర్శనని 4 సంవత్సరాల క్రితం ప్రారంభించడం జరిగింది. దానిలో భాగంగా రేపు అక్టోబర్ 15 ఆంధ్రప్రదేశ్ నాట్య దినోత్సవాన్ని పురస్కరించుకుని విశాఖపట్నంలో ఈ యొక్క Nataraj music and dance academy photo ఎగ్జిబిషన్ని Indian classical dancers మీద నిర్వహించడం జరిగింది. దీని ప్రత్యేకత ఏంటంటే ఓ ఫోటో జర్నలిస్ట్ తన రెగ్యులర్ వృత్తిలో ఉంటూ ఈ యొక్క క్లాసికల్ డాన్సెస్లో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి నైపుణ్యాన్ని వచ్చినటువంటి పద్మభూషణ్, పద్మశ్రీ లాంటి పెద్ద పెద్ద కళాకారుల యొక్క ఫోటోల్ని ఈరోజు ఇక్కడ ఎగ్జిబిషన్లో పెడతాం జరిగింది. సో ఈ ఫోటో ఎగ్జిబిషన్లో ఈ ఫోటోల్ని ఏర్పాటు చేసినటువంటి వంగలపూడి శ్రీనివాస్ నేతృత్వంలో ఈ ఫోటో ఎగ్జిబిషన్ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో భాగంగా ఈరోజు కూచిపూడి నాట్య ప్రదర్శన, రేపు చెన్నై నుంచి వచ్చేటువంటి కథక్, ఒడిస్సీ లాంటి వివిధ రకాలైనటువంటి classical dance forms, folk dance ఫామ్స్తో ఈ 2 రోజుల పాటు కూడా ఆంధ్రప్రదేశ్ నాట్య దినోత్సవాన్ని ఈ వైశాఖి జల ఉద్యానవనంలో Nataraj music and dance academy ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నాము. ఐసీసీఆర్, సిసిఆర్టీ రీజనల్ సెంటర్ని తీసుకురావాలని ప్రభుత్వానికి నివేదిక ఇవ్వడం జరిగింది. ఐసీసీఆర్ ప్రాంతీయ కార్యాలయాన్ని విశాఖ నగరంలో ఏర్పాటు చేయడానికి మినిస్ట్రీ ఆఫ్ కల్చర్ అలాగే డీజీ ఐసీసీఆర్ కూడా సుముఖత వ్యక్తం చేశారు. విశాఖపట్నంలో కనుక వాళ్ళు మన ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళకి కావాల్సినటువంటి ఏర్పాట్లు చేస్తే త్వరలోనే ఐసీసీఆర్ కూడా విశాఖపట్నంలో రీజనల్ ఆఫీస్ ఏర్పాటు అయ్యే అవకాశం కూడా ఉంది. దీని ద్వారా అనేక వేల మంది కళాకారులు విదేశాల్లో పెర్ఫార్మెన్స్ చేయడానికి, విదేశీ కళాకారులు విశాఖపట్నంలో ప్రదర్శన చేయడానికి కూడా అవకాశాలు ఎన్నో ఉంటాయి.